అందరికీ నమస్కారం. జై శ్రీరామ. ఎలా ఉన్నారు? బాగున్నారా? చేస్తున్నటువంటి వీడియోలన్నీ కూడా శ్రద్ధగా చూస్తున్నారా? మరి నేను చేసినటువంటి వీడియోకి అనేక మంది అనేకమైనటువంటి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ప్రతి ఒక్క కామెంటు కూడా నేను చదువుతూనే ఉన్నాను. చాలామందికి రిప్లై కూడా ఇస్తూ ఉన్నాను. ఇంతవరకు మనము ఈ యొక్క నల్లట్ట పుస్తకం బైబిల్లో 15 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం, 15 భాగాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 16వ భాగము 16వ అధ్యాయంలోనికి మనం వచ్చాము. ఒక వచనాన్ని చదువుతున్నాను చూడండి. Adikandam 16వ అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము భార్య అయిన శారాయి అతనికి పిల్లలు కనలేదు, ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసి ఉండెను. అబ్రహాముకి శారాయి ఏం చేయలేదంటే పిల్లల్ని కనలేదు. ఆవిడికి ఐగుప్తీయురాలైనటువంటి హాగరు అనేటటువంటి దాసి ఉన్నది. ఈవిడ సడన్గా ఎలా వచ్చింది ఈ దాసి, హాగరు ఎలా వచ్చింది సడన్గా అని మీలో కొంతమందికి అనుమానం రావచ్చు. ఈవిడ ఎక్కడ ఉన్నది అంటే చూడండి, ఒకసారి అబ్రహాము పెళ్ళాన్ని ఫరో తీసుకుపోతాడు కదా. అబ్రహాము కానానికి వస్తాడు bible దేవుడు చెప్పినట్లుగా. కానానికి వచ్చినప్పుడు మనోడు అడుగు ఎట్టగానే అక్కడ దరిద్రం పట్టుకుంటుంది. పెద్ద హైరన్ లెగ్గాడు అనమాట. ఎవరో? అబ్రహాం. బయలుదేరి వస్తాడు, కానాన్ వస్తాడు. కానాన్ రాగానే ఏమైంది? అక్కడ కరువు వచ్చేసింది. కరువు వచ్చిన తర్వాత ఏం చేశాడు? అప్పుడు యెహోవాతో ఏం మాట్లాడలేదు, నేను ఐగుప్తుకి వెళ్ళనా వద్దా అని ఏం అనలేదు. ఏం చేశాడంటే ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. ఐగుప్తుకి వెళ్ళిపోయినప్పుడు ఈ అబ్రహాము యొక్క భార్య చాలా అందంగా ఉందని ఫరో యొక్క సైనికులు చెప్పారు కదా, పెళ్ళాన్ని తీసుకుపోయాడు కదా అబ్రహాం పెళ్ళాన్ని. తీసుకుపోయిన తర్వాత ఇతనికి ఏమి ఇచ్చాడు? పనికత్తెల్ని ఇచ్చాడు, దాసుల్ని ఇచ్చాడు, గొడ్లుని ఇచ్చాడు, గొర్రెల్ని ఇచ్చాడు, చాలా ఇచ్చాడు కదా. ఆ దాసీలలో ఒక దాసి అయినటువంటి ఆవిడ ఈ హాగరు. ఫరో ఇచ్చినటువంటి దాసీలలో ఒక దాసి అయినటువంటి ఆవిడ ఎవరు అంటే ఈ హాగరు. ఈవిడ ఏం చేసిందంటే కొంచెం నమ్రతగా ఉన్నట్టుంది, శారా దగ్గర పెట్టుకుంది. ఆవిడ యొక్క పర్సనల్గా తన చేత పనులు అయ్యి చేయించుకుంటా ఉందన్నమాట. ఎవరు? శారా. విషయం అది గమనించండి. మూడో వచనాన్ని చదువుతున్నాను వినండి. 2, 3 వచనాలు చదువుతాను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు, దయచేసి నీవు నా దాసీతో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రహాముతో చెప్పెను. అబ్రహాము శారాయి మాట వినెను. కాబట్టి అబ్రహాము కనాను దేశములో 10 ఏండ్లు కాపురముండెను. తరువాత అబ్రహాము భార్య అయిన శారాయి తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రహామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను. విన్నారు కదా, శారాకు పిల్లలు పుట్టడం లేదు. చెప్పాడు, 15వ అధ్యాయంలో చెప్పాడు, నీకు పిల్లల్ని ఇస్తానని. అప్పటికే చాలా కాలం అయిపోయింది. అప్పటికే 10 ఏళ్ళు కాపురం ఉన్నాడు. అబ్రహాముని bible దేవుడు పిలిచేసరికి 75 సంవత్సరాలు.
Adikandam 12వ అధ్యాయంలో ఉంటుంది. 75 ఏళ్ళు. ఆ వయసు అంతా తప్పుడు లెక్కని నేను ఒక వీడియో చేశానని మీకు గతంలో చెప్పాను. సరే, 75 ఏళ్ళు. ఆ 75 ఏళ్ళలో పిలిచాడు, కనాను దేశానికి వచ్చాడు. కానానులో 10 ఏళ్ళు ఉన్నాడు. ఇక్కడ వ్రాయబడింది అదే కదా. ఏమని వ్రాయబడింది? కాబట్టి అబ్రహాము కనాను దేశములో 10 ఏండ్లు కాపురం ఉన్న తరువాత, Adikandam 16వ అధ్యాయం 3వ వచనం, ఓ 10 ఏళ్ళు ఉన్నాడు. చూసింది ఎవరో? శారా. చెప్పాడు, ఏమే నేను నమ్ముతున్నటువంటి దేవుడు యెహోవా మనకు సంతానాన్ని ఇస్తానన్నాడు, ఆకాశం నక్షత్రాలని అంత సంతానాన్ని ఇస్తానన్నాడు, కానీ కంగారు పడకు, నువ్వు కంగారు పడకు అని చెప్తా ఉన్నాడు. సరే చెప్తున్నాడు కదా అని 10 సంవత్సరాలు ఆగింది శారాయి. ఓపిక పట్టింది కదా, ఇంకెవ్వట్లేదు. ఎవడో ఈ యెహోవా ఇవ్వట్లేదు సంతానాన్ని. అప్పుడు ఏం చేసిందంటే తన దగ్గర ఉన్నటువంటి తన దాసి అయిన హాగరుని అబ్రహాముకి భార్యగా ఇచ్చింది, పిల్లల్ని కనమని. మనోడికి బంపర్ ఆఫర్ అనమాట. ఎవరికి? అబ్రహాముకి. మరి చెప్పొచ్చు కదా, అబ్రహాం చెప్పొచ్చు కదా, అబ్రహాము దేవుణ్ణి నమ్మెను అని ఉన్నది. ఇలా రా, ఇలా రా, ఇలా రా అబ్రహాము, ఇలా బయటికి రా, అదిగో చూడు, ఆకాశం వంక చూడు, ఎంతమంది అయితే సంతానం నక్షత్రాలు ఉన్నాయో అంతమంది సంతానాన్ని నీకు ఇస్తానని అని యెహోవా అన్నప్పుడు అబ్రహాము చూసినప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిన bible లో ఉంది కదా. మనం 15వ అధ్యాయంలో చదువుకున్నాం కదా. మళ్ళీ ఇప్పుడు చదువుతున్నాను చూడండి. Adikandam 15వ అధ్యాయము 6వ వచనం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అంటే ఈ నక్షత్రాలను చూపించిన తర్వాత యెహోవాను నమ్మాడు. మరి 10 సంవత్సరాలు అయిపోయింది. సరే, భార్య ఓపిక పట్టలేకపోతుంది శారా. మరి ఇతనన్నా చెప్పొచ్చు కదా, ఏమే ఇస్తానన్నాడే, పోనీ పిల్లలు లేకపోతే ఏమైపోయింది, ఇస్తానన్నాడు కదా, ఇస్తాడేమో ఇంకా చూడు అని చెప్పాలి కదా అబ్రహాము. చెప్పలేదు. ఎప్పుడైతే తన దగ్గర ఉన్నటువంటి దాసిని తీసుకొచ్చి అబ్రహాముకి భార్యగా ఇచ్చిందో మనోడు ఏం చేయడంటే సంకలు గుద్దేసుకున్నాడు. బంపర్ ఆఫర్ అనమాట. ఇప్పుడు సొంత పెళ్ళామే ఇంకొక దాన్ని తీసుకొచ్చి ఇదిగో నువ్వు దీంతో కూడా నాతో ఎలా అయితే ఉంటున్నావు దీంతో కూడా అలా ఉండు అని చెప్తే ఏ మగోడు కాదంటాడండి? ఎవడైనా కాదంటాడా? ఎవడో కాదంటావు. ఇప్పుడు మరొక వచనాన్ని చదువుతున్నాను వినండి. Adikandam 16వ అధ్యాయము 4వ వచనం. అది తాను గర్భవతినైతినని తెలుసుకునినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. ఏం చేస్తున్నాడు? సంసారం చేశాడు హాగరుతో. చక్కగా డే అండ్ నైట్ సంసారం చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉంటే ఏం చేసిందంటే ఆవిడకి గర్భం వచ్చింది. అప్పుడు ఈ హాగరికి ఎలా కనపడింది శారా? పౌలు పనికిమాలిందానా, ఇదిగో చూడు నేను గర్భవతినయ్యాను, నువ్వు ఇన్నేళ్ళు కాపురం చేసావు, నీకు గర్భం రాలేదు, మీ దేవుడు ఇస్తానని అన్నాడు కానీ నీకు ఇవ్వలేదు, చూసావా నాకు ఇచ్చాడు అని ఈ యొక్క హాగరు కంటికి పనికి మాలిన దానిలా కనిపించింది. ఇప్పుడు మరొక వచనాన్ని చదువుదాం చూడండి. 5వ వచనం. అప్పుడు శారాయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీకు కౌగిటికిచ్చిన తరువాత తాను గర్భవతినైతినని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునగాక అని అబ్రహాముతో అనెను. కోపం వచ్చింది ఎవరికి? శారాకి కోపం వచ్చింది. చూసావా నీ దేవుడు ఏం చేశాడో, నాకు పిల్లల్ని ఇవ్వలేదు, అదిగో హాగరుకిచ్చాడు అని తనకి బాధ కలిగిందన్నమాట. బాధ కలిగి ఏదో అన్నది. ఒక్కొక్కసారి ఇంట్లో భార్యకి బాధ కలిగిందనుకోండి, భర్తను ఏదో ఒకటి అంటా ఉంటుంది కదా, అలాగే ఈవిడ కూడా ఏదో అంది మొత్తానికి. అక్కడ అబ్రహాం ఏం మాట్లాడలేదు. ఇప్పుడు 6వ వచనాన్ని చదువుతున్నాను చూడండి. అందుకు అబ్రహాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దానిని చేయమని శారాయితో చెప్పెను. శారాయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా. 7వ వచనం కూడా చదువుతున్నాను. యెహోవా దూత అరణ్యములో నీటి బుగ్గల యొద్ద అనగా షూరు మార్గములో బుగ్గల యొద్ద ఆమెను కనుగొని. శారా ఏమన్నదంటే, ఇదిగో నా దాసి కడుపు వచ్చింది, కానీ నాకు కడుపు రాలేదు, పిల్లలు పుట్టడం లేదు అని ఏదో కింద మీద పడ్డారని చెప్పాను కదా. చెబితే ఈ అబ్రహాం ఏమన్నాడు, వాళ్ళు పిచ్చిదానా, ఆ దాసి నీ చేతుల్లోనే కదా ఉంది, నీకు ఎలా చెయ్యాలని ఉంటే అలా చేయి, ఎన్ని బాధలు పెడతావో బాధలు పెట్టు అని అన్నాడు. నీ మనస్సుకు నచ్చినట్లు చేయి అంటే నీ మనసు ఏమనిపింది అది చేయి అని అన్నాడు. ఏమంటే అసలు బుద్ధి ఉందండి అబ్రహాం గారికి? బుద్ధి ఉందా? పిల్లలు లేరని భార్య ఏం చేసింది, తీసుకొచ్చి అప్పచెప్పింది. వీడు చక్కగా శరీర సుఖాన్ని అనుభవించాడు, ఆమె అందాన్నంతా అనుభవించాడు, ఆవిడ్ని ముద్దులు పెట్టుకున్నాడు, రకరకాల విషయాలన్నీ చెప్పాడు. నా భార్య కన్నా నువ్వే నాకు ఎక్కువ సుఖాన్ని ఇస్తున్నావని ఏవేవో సొలు కబుర్లన్నీ చెప్పాడు. ఇన్ని చెప్పినోడు శారా వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటే ఏమనాలి? పోన్లేవే, దాన్ని తెలుసో తెలియకో ఏదో అన్నదే, అది ఐగుప్తులో ఫరో నీకు ఇచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా దాని విషయం మనం చూస్తూనే ఉన్నాం కదా, ఎప్పుడు అలాంటి ప్రవర్తన దానిలో కనపడలేదు కదా, పోన్లేవే మంచిదే, అదే తెలుసుకుంటుంది లేదు, లేకపోతే నేను చెప్తానులే దానికి నాలుగు మంచి మాటలని చెప్పాలి కదా. ఈడు దాన్ని అనుభవించేస్తున్నాడు, దాంతో పిల్లల గంటకు రెడీ అయిపోయాడు. భార్య వచ్చి అడగగానే నీ ఇష్టం వచ్చినట్లు చేయదాన్ని, నువ్వు ఎలా చేయాలనుకుంటే అలా చేయదాన్ని, దాన్ని బాధలు పెట్టు అంటున్నాడు. అలా ఈ అబ్రాహం గడికి బుద్ధి ఉంది అసలు? ఈడు అన్నం తింటున్నాడా? పాపం అదేం చేసింది ఆ శారా, నానా బాధలు పెట్టేసిందండి. నానా బాధలు పెట్టేస్తే అడవిలోకి వెళ్ళిపోయింది, అది అరణ్యంలోకి వెళ్ళిపోయింది, పారిపోయింది ఆ బాధలు తట్టుకోలేక. అక్కడ యెహోవా దూత చూశాడు. అక్కడ ఏం చేశాడు? యెహోవా దూత చూశాడు. అక్కడ నీటి బుగ్గల దగ్గర ఉన్నదంట, అక్కడ చూశాడు. యెహోవా దూత చూస్తే ఏం ఎలా వచ్చావని అడిగాడు. అని అడిగితే, నీకు తెలదా నేను ఎలా ఎందుకు వచ్చానో, నన్ను చాలా బాధలు పెట్టేస్తుంది, కాబట్టి ఇప్పుడు నేను గర్భవతిని అని ఆ దూతకి హాగరు చెప్పింది. చెబితే ఆ దూత ఏమన్నాడో తెలుసా? నువ్వు అక్కడే ఉండు, నీ సంతానాన్ని నేను దీవిస్తాను, నీ సంతానాన్ని నేను అభివృద్ధి చేస్తాను, వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది, మళ్ళా అక్కడే ఉండు, శారా ఎన్ని బాధలు పెట్టినా నువ్వు అక్కడే ఉండు అని సలహా ఇచ్చాడండి. ఆ దేవుని దూత సలహా ఇచ్చాడని మళ్ళా గొద్దా నోరు మూసుకుని పోయిందండి హాగరు. ఎక్కడికే? మళ్ళా శారాయి దగ్గరికి, అబ్రహాము దగ్గరికి. మారు మాట మాట్లాడలా. యెహోవా దూత ఏమైతే చెప్పాడో అది తూచా తప్పకుండా మళ్ళీ అబ్రహాము దగ్గరికి వెళ్ళిపోయింది ఈ హాగరు. ఇప్పుడు మరొక వచనాన్ని చదువుతున్నాను, వినండి. Adikandam 16వ అధ్యాయము 15, 16 వచనాలు. తరువాత హాగరు అబ్రహామునకు కుమారుని కనెను. అబ్రహాము హాగరుని కనిన తరువాత ఆ కుమారునికి ఇష్మాయేలను పేరు పెట్టెను. హాగరు అబ్రహామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రహాము 86 ఏండ్లవాడు. ఎన్ని సంవత్సరాలు? 86 సంవత్సరాలు వచ్చినాయి. ఎవరికి? అబ్రహాముకి. 75 సంవత్సరాల్లో పిలిచాడు. Adikandam 12వ అధ్యాయం 4వ వచనంలో 75 సంవత్సరాల్లో పిలిచాడు. కనాను దేశం వచ్చాడు అబ్రహాము. కనాను దేశంలో 10 ఏళ్ళు ఉన్నాడు. చదివాను కదా ఇందాక 16వ అధ్యాయం 3వ వచనంలో 10 ఏళ్ళు ఉన్నాడు. అక్కడికి 85. ఈ హాగరుకి మరి గర్భవతి అయింది. ఒక సంవత్సరం కుర్రోణ్ణి కన్నది. 86 సంవత్సరాలు వచ్చే అబ్రహాముకి ఎప్పటికీ. ఈ వయసు అంతా ఎందుకు చెప్తున్నానంటే, అబ్రహాము జీవితంలో తప్పుడు లెక్క ఉన్నదని ఒక వీడియో చేశాను, దానిని చూడమన్నాను. మళ్ళా ఆ లెక్కను మీకు చెప్తా ఉన్నాను. బైబిల్లో ఉన్నటువంటి తప్పులు, బైబిల్లో ఉన్నటువంటి సెక్స్ గురించి, బైబిల్లో ఉన్నటువంటి తప్పుడు విధానాల గురించి చెప్పడానికి, తెలియజేయడానికే ఈ యొక్క పుస్తకాన్నంతా నేను చదవడానికి నిశ్చయించుకున్నాను. ఇప్పటి వరకు మనము 16 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. 16 భాగాలు కూడా పూర్తయ్యాయి. మళ్ళీ 17వ అధ్యాయములో 17వ భాగంలో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ. భారత్ మాతాకి జై.